ఈ పులి ఏం చేసింది, అవకాశం చూసుకుందన్నమాట. చూసి ఏం చేసింది, ఒక ఎద్దుని చంపేసింది. చంపేసిన మరకలు ఉంటాయి కదా, రక్తం మరకలు, ఎద్దు చచ్చిపోయినట్టు. ఈ మూడు ఎద్దులు అనుకున్నాయన్నమాట, అంటే మన ఎద్దుకు ఏదో ప్రమాదం జరిగింది, ఎవరో ఏదో జంతువు చంపేసింది. అప్పుడు మళ్ళీ ముగ్గురు మూడు మీటింగ్ పెట్టుకుని ఏమనుకున్నాయంటే, ఈసారి మనం విడిపోవద్దు, ఒకడు మేస్తుంటే ఒకరు చూస్తుంటారు, ఒకళ్ళేమో చుట్టూ కాపలా కాస్తారు. అది రక్తం మరిగింది కదా పులి, మళ్ళీ వచ్చింది మాట వీటి మీద. వస్తే ఈ మూడు ఏం చేసినాయి, మళ్ళీ ఏమనుకున్న నిర్ణయం తీర్మానం ఏం చేసుకున్నాయి, ఏది వచ్చినా ఏ జంతువు వచ్చినా అది పులి అని తెలియదు వాళ్ళకి, ఏదో ఆపద ఉంది మనకి, ఏది వచ్చినా సరే మనం కొమ్ములతో కుమ్మేద్దాం, కొమ్ములతో కుమ్మి చంపేద్దాం అనుకున్నాను. అది చేసింది పులి అలవాటు పడింది కదా, వచ్చింది మళ్ళీ అటాక్ చేసింది. ఈ అనుకున్నట్టు ఏం చేసింది, మూడు ఎద్దులు కూడా పారిపోకుండా ఆ పులిని చంపేసింది. ఎక్కడది ఆ చంపడం అన్నది ఏంటంటే, ఆ పులి ఐక్యత ఏంటంటే పేదరికం అన్నమాట. పేదరికం జయించాలంటే ఏంటంటే మహిళల్లో అది మన ఏంటంటే కనుక ఐకమత్యం ఉండాలి. మీరు పొదుపు చేసుకుంటారా లేదా దాన్ని ఏదైనా వ్యాపారంలో పెట్టుకుంటారా, అవన్నీ చేసినప్పుడు ఏముందంటే పేదరికం ఉన్న పులిని మనం చంపడానికి ఆస్కారం. ఎప్పుడైతే ఐక్యత లేదనుకోండి, ఐక్యత లేనప్పుడు ఏమవుతారంటే మీరు ఎవరో ఒకళ్ళు ఏదో మిమ్మల్ని మోసం చేయడమో లేదా ఇంకో పక్కదారి పడడం అవుతుంది. అలాగే ఏం చేస్తారంటే మీ మన గ్రామ ప్రాంతాల్లో ఎప్పుడైనా సరే మీ ఆర్థిక పరిస్థితి కానీ ఏదైనా బాగున్నప్పుడు ఒక వ్యాపారం పెట్టుకుంటారా. నేను చాలాసార్లు మన మెంబర్స్ అయితే చెప్తుంటాను, అంటే VINAY SUNKARA FOUNDATION members కూడా పొదుపు చేసుకోండి, తర్వాత కొన్ని కార్యక్రమాలు చేయండి. నేను కొన్ని ఎగ్జాంపుల్ చెప్తుంటామాట, మీరు కొంత కొంతకాలం తర్వాత మహిళా బ్యాంక్ పెట్టుకోవచ్చని.